టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ 30 వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పలువురు కార్యకర్తల అభిమానులు రక్తదానం చేశారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నటుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన సేవలు స్మరించుకున్నారు. శాసనమండలి సభ్యులు, టీడీపీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలపాటి రాజేంద్ర ప్రసాద్ సారథ్యంలో టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షుడు పుట్టి అన్వేష్ చౌదరి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. పలువురు కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేశారు. ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ శిబిరాన్ని సందర్శించి రక్తదాతని అభినందించారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా tenali నియోజకవర్గ తెలుగుదేశం నియోజకవర్గ పార్టీ ఆఫీసులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేసిన నిర్వాహకులకి, మరి ముఖ్యంగా యూత్ అండ్ టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సోనీ నేతృత్వంలో చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రక్తదానం అన్ని దానాల కంటే గొప్పది. మరి అలాంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి 52 మంది చేత రక్తాన్ని ఇప్పించినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రజాసేవే పరమావధి, సమాజమే దేవాలయం, సమాజంలో ప్రజలే దేవుళ్ళు అనే ఆశయాన్ని పుణికిపుచ్చుకొని ఈ రోజున యువత విద్యార్థి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, ఈ కార్యక్రమంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి డాక్టర్స్ పనిచేస్తూ ఉన్నారో రాధా గారు, ఆ తర్వాత వేరే రత్న గారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 30 వర్ధంతి సందర్భంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి సమక్షంలో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అలనాడు సినీ వినీలేక ఆకాశంలో ధృవతారగా ఎదిగినటువంటి రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా మనం రాముడిని చూడలేదు, కృష్ణుడిని చూడలేదు. ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావు లాగా ఉంటాడని చెప్పేసి ఎన్టీ రామారావు గారి ఫోటోలో పెట్టుకొని దేవుడిగా ఆరాధించినటువంటి అలనాటి నటుడిగా, తర్వాత తెలుగువాడి ఆత్మగౌరవం కోసం కేవలం 9 మాసాల కాలంలోనే పార్టీని ఆరోపించింది కాకుండా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి 211 స్థానాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పేదవాడి పొట్టకు గుప్పెడు అన్నం పెట్టాలి, పేదవాడికి ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట అనేదే నినాదంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని ప్రభుత్వాల్లో అధికారికంగా వాళ్ళు కూడా భాగస్వాములు చేయాలి. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బడుగు బలహీన వర్గాల్ని రాజకీయంగా పైకి తీసుకురావాలనే సంకల్పంతో ఆనాడు పార్టీ పెట్టింది. కాకుండా దేశ రాజకీయాల్లోనే ఒక ప్రాంతీయ పార్టీకి ఇవాళ కోటి మంది కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. ఒక ఇటు సినీ
మన ప్రియతమ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ యువతంతా కూడా ఉర్రూ తొలుగుతూ రక్తదాన శిబిరానికి విచ్చేశారు. మరి కొద్దిసేపట్లో ఈ రక్తదాన శిబిరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అన్న నందమూరి తారక రామారావు గారి విషయాన్ని మనం మాట్లాడుకోదలిస్తే భారతదేశ రాజకీయాల్లో మరి మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని. అలా చెప్పినట్లయితే భారతదేశ రాజకీయాల్లో తెలుగుదేశం ఆవిర్భావానికి ముందు, తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత అని చెప్పుకోవాల్సిన పరిస్థితి భారత రాజకీయాలు ఏర్పరిచినటువంటి నేత అన్న నందమూరి తారక రామారావు గారు. మరి గతంలో మనం చూసాం, రాజకీయం అంటే ఒక గ్రామంలో కానీ ఒక పట్టణంలో కానీ కొంతమంది పెద్దలకే పరిమితమై ఆ ఏదో ఎలక్షన్లు వచ్చినప్పుడు వారు చెప్పిన వాళ్ళనే రాజకీయంగా ఎన్నుకోవడం జరిగేది. కానీ ఈ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒక విధానాన్ని కూడా ఇప్పుడున్నటువంటి ప్రజా నాయకులైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా కూటమి ప్రభుత్వం కూడా కానీ వారిని అనుసరిస్తూ వారు చేసినటువంటి సంక్షేమ పథకాలని ఇంకా విస్తృతపరుస్తూ ప్రజలందరికీ కూడా ప్రజారంజకమైన పాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు గారిని సజీవంగా నిలిపేదానికి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న విధానాన్ని మనందరం కూడా గుర్తించాలి. ఈ విధానాలన్నీ ముందుకెళ్ళినప్పుడే అన్న నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుందని చెప్పి తెలియజేస్తూ జై నందమూరి తారక.